తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ సుధా. కోడికూర చిల్లుగారి, పప్పుచారు, ఉప్పు చేప. అబ్బా, ఈ కాంబినేషన్స్ తెలియని వాళ్ళు ఎవరుంటారు? ప్రతి ఒక్కరికి తెలిసి కాంబినేషన్స్, అందరికీ అంతే ఇష్టం కూడా. అయితే నేను ప్రస్తుతానికి విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ లో ఉన్నాను. ఇక్కడ నిజంగానే వివిధ రకాల చేపలు, dry fish, ఎండు చేప అసలు నిజంగా ఎంత ఉప్పు చేప అన్నందుకల్లా ఎంత ఉన్నాయంటే చిన్న చిన్న చేపల నుంచి, చిన్న చిన్న రకాల జాతుల నుంచి పెద్ద పెద్ద చేపల వరకు కూడా ఇక్కడ చాలా వివిధ రకాల చేపలు అయితే ఉన్నాయి. ఒక్క ఎండు చేపలు తినడం వల్ల ఎన్నో రకాలు, అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కానీ, మినరల్స్ కానీ, మజిల్, బ్రెయిన్ హెల్త్ కానీ చాలా యూజ్ అవుతుందని డాక్టర్స్ అయితే ప్రస్తుతానికి చెప్తున్నారు. అయినా కూడా డాక్టర్సే స్వయంగా చెప్తున్నారు మీరు తినండి ఖచ్చితంగా అనేసి. ఇంకా వాటి వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అవి తినడం వల్ల అందులో ఎన్ని రకాలు ఉన్నాయనేది వాళ్ళ మాటలోనే అడిగి తెలుసుకుందాం రండి.
ఇవి తింటే చాలా బాగుంటామమ్మా, మనసు ఆరోగ్యంగా ఉంటాం.
ఎండు చేపల వల్ల అసలు ఉపయోగాలు చెప్పండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చాలా మందికి అవగాహన అయితే కొంతవరకు ఉంది ఎండు చేపల దగ్గర.
మందు లేకపోయినా పర్వాలేదు కానీ ఇది ఉంటే మనం ముద్ద ఎక్కిపోతుంది. అంత టేస్ట్. ఇది లేకపోతే మాకు అన్నం దిగదు, ముద్ద దిగదు. అమ్మా ఇది వేపుకునేందుకే, ఇది మళ్ళా గుడ్లలో వేసుకునేందుకే, ఇది వేపుకునేందుకే టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్క మట్టుకేమో చాలా ముక్క వస్తుంది.
ఓకే.
మాకు మందు డాక్టర్ కాడికి వెళ్తాం, సరే ఇది లేకపోతే అక్కడికి వెళ్తామా, ఆ కారేసి కొట్టుకొని వస్తా, ఇదో ఏటమ్మా కాయగూరలు కొట్టుకొని వస్తా, కానీ ఈ ముక్క కావాలి మాకు, ఆ తినము. అది అంత టేస్ట్ అనమాట. ఇప్పుడు ఏదైనా సరే చాలా బాగుంటాయి,
అంటే ఏ విధమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయమ్మా ఇవి తినడం వల్ల?
చాలా మంచిది. ఇది అంతలు ఏదో ఏటమ్మా బీబీలు షుగర్లు అంతలు అవి ఏటి ఉండవు తింటే. ఇలా కాయగూరలు తింటే ఏటమ్మా ఆ షుగర్లు బీబీలు కానీ దీనికి మటుకు ఆరోగ్యమైన వస్తువు ఇది. తినాలమ్మా, చాలా టేస్ట్ ఉంటాయి. కానీ ఇది ఏమొచ్చో 400 రూపాయలు కిలో, ఇది 500 రూపాయలు కిలో. చాలా డబ్బులతో కొంటాము, చెల్లిపోతే మటుకు ఏడుస్తాం, బాధపడతాం.
అంటే ఇవి మీరు నార్మల్ గా అయితే కొన్ని చేపలు ఆ బోట్లు ఎండబెట్టి ఉన్నారు, కొన్ని చేపలు బయట ఎండబెట్టున్నారు. ఏంటంటే దానికి దీనికి ఏంటి తేడా?
అదంటే పండంటిని ఎండబెట్టేస్తారు, పండంటిని బోట్లోనే.
అక్కడే బోట్లోనే.
అంతే, దీనికి ఎంతన్నా రేటు వస్తుంది. అదే కిందన ఆరబెట్టింది, కిందనేమొచ్చి కొద్దిగా మట్టి అంటుకోవడం, ఏమన్నా కొద్దిగా అడుగేసి కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి అన్నమాట. దీనికి కట్టిన రేటు దానికి కట్టలు, కిందన ఎండబెట్టినట్టు కట్టలు, దీనికి రేటు ఎక్కువ. అందుకే ఎంత రేట్లోనైనా ఇది కొంటారు, ఎక్కడి నుంచైనా వస్తారు మనుషులు, కొనుక్కు వెళ్తారు.
మనుషులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు మీ దగ్గర సాధారణంగా చేపలు కొనడానికి?
ఎక్కడెక్కడి నుంచైనా వస్తారు, కొనుక్కెళ్తారు.
ఎక్కడెక్కడి నుంచి, దూరాల నుంచి వచ్చి
దూరభారం వచ్చి ప్యాకింగ్ చేసుకొని పట్టుకొని వెళ్తారు.
అంటే ప్రతిరోజు ఉంటదమ్మా ఇది?
ప్రతిరోజు అయినా 4వ నెలలోనూ బోట్లు కట్టేస్తారు, 6వ నెలలో బోట్లు ఇప్పుతారు. మళ్ళీ ఇంక ఈ 9 నెలలు ఈ 10 నెలలు బోట్లు వెళ్తూనే ఉంటాయి. బోట్లు 2 నెలలు మట్టుకేమో మాకు గ్యాప్ ఇస్తారు. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మాకు గ్యాపే. అలాంటప్పుడు ఏమొచ్చి మగోళ్ళకి తాగిన వాళ్ళతో బాధలు పడాలా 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 బోట్లు వెళ్ళిదాకా సాగాల.
ఓకే అమ్మ, ఇప్పుడు ఈ ఎండు చేపలు ఎండడానికి ఎంత సమయం పడుతుంది మామూలుగా?
ఇదా ఒక్కరోజు మళ్ళీ తెల్లారితే 2 గంటలు, అంటే 2 రోజులు పడుతుంది.
అంతే, 3 రోజులు.
2 రోజులే.
అంటే ఇవన్నీ మీరు ఉప్పేసి ఎండబెడతారా, స్వతహాగా ఉప్పు ఉంటుందా?
సప్పంది.
ఆహా, మరి అంటే నార్మల్ గా మనం తింటే ఉప్పుగా అనిపిస్తుంది కదా,
ఇది ఇదో ఇది ఉప్పు, ఇది ఉప్పు, ఇది ఉప్పు అయిపో.
మీరు ఇది ఉప్పు వేసి మీరు ఎండబెడతారు.
మనం కాదు, ఆ బోట్లు వాళ్ళు ఎండబెట్టుకుంటారు, వాళ్ళ దగ్గర మనం కొనుక్కుంటాం, వాళ్ళ దగ్గర కొనుక్కొని మనం అమ్ముకుంటాం అంతే.
ఓకే,
కాకపోతే ఓ 100 ఉన్న చాలు, 500 ఉన్న చాలు, ఇలాగే మా రోజు కొంత గ్యారంటీ ఉండదు. దండుకు వస్తేప్పుడు వస్తుంది, కూలి ఉంటప్పుడు ఉంటుంది. అది రోజు ఉంటుందని గ్యారంటీ ఉండదు. రోజుకుంటే మనల్ని వాళ్ళు పెట్టుకొని వెళ్ళి కదా, అమ్మ మాకు బోల్డు డబ్బు ఉందమ్మని అంటాం కదా.
అవును.
అందుకే ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండదు.
ఇవి ఎంతకాలం నిలవ ఉంటాయమ్మా మామూలుగా?
ఒక నెల రోజుల వరకు ఉంటాయి.
నెల రోజులు నిలవ ఉంటాయి.
ఇదో ఇవి తీసుకోను బాక్సులు వేసుకొని ఫ్రిడ్జ్లు పెట్టేసుకుంటే నెల రోజుల దాకా ఉంటాయి. ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటుంది.
ఎక్కడ చూసినా అడుగడుగునా ఎండు చేపలు, నెత్తళ్ళు, dry fish, పెద్ద పెద్ద చేపలు, చిన్న చిన్న రొయ్య పొట్టు దగ్గర నుంచి ప్రతిదీ ఉన్నది. అది తింటే ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనం అని చెప్పేసి అసలు చాలా మంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో చాలా మంది పిల్లలు అయితే ఎండు చేపలు అంటే అమ్మ మాకొద్దు అంటూ ఉంటారు. కానీ డాక్టర్స్ స్వయంగా చెప్తున్నారు అవి తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని. వాళ్ళని అడిగి కూడా మనం మరిన్ని కొన్ని విషయాలు తెలుసుకున్నాం, ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నది. ఆల్రెడీగా అందరికీ తెలిసిన విషయమే. పప్పుచారు ఉప్పు చేప అని సామెత అయితే ఊరికనే రాలేదు. పప్పుచారుతో ఉప్పు చేప ఖచ్చితంగా ఉండాల్సిందే అని చాలా మంది అంటూ ఉంటారు. ఆమె మాటల్లో కూడా మనం విన్నాం, ఉప్పు ఖచ్చితంగా చేప ఉండాల్సిందేనండి అనేసి. సంవత్సరంలో 3 నెలలు మినహా 9 నెలలు అవైలబుల్ గా ఉంటుందని చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా టేస్ట్ అయితే ఎవరు మిస్ కాకండి. Thank you. Signing off Sudha.